రైస్ మిల్ అంటే మాకు తెలియదు అప్పుడు.
అప్పుడు లేదు.
లేదు, బియ్యం లేదు, బియ్యం ఇవే మాకు ఇదే
అప్పుడు లేదు. యావన్నా కానీ దంచనుకునాల.
దంచుకోవాలా?
దంచన్న కొనాలా, దీన్ని కనబట్టేలా.
అబ్బా! దంచుకోవాలంటే అప్పుడు కాలం ఎంత కష్టపడి ఉండాలి పెద్దాయన.
కొద్దిగా ఉంటే దంచుతుండ్రు పెద్దలు, దండిగా ఉండవంటే పట్టించుకుని వస్తుంది.
ఆ!
అది కూడా
కాదు, ఉన్నోళ్ళు పట్టించుకుంటుండ్రి, లేనోళ్ళు దంచుకునేది,
అవునులే.
దంచుకునేది
అవునులే.
తినాలి దంచుకుని తినేది.
తినేది. అది
అప్పట్లో కూలీ ఎంత ఇచ్చేవాళ్ళు పెద్దాయన డబ్బులు? ఒక రోజు పోతే ఏదైనా పనికి.
డబ్బులు ఒక రోజు పోతే 6 రూపాయలు 10 రూపాయలు అంటే నీళ్ళు
అంతే, ఇంక ఎక్కువ ఏం లేదు.
ఎక్కువ అంటే లేదు.
ఈ పొద్దు 6 రూపాయలంటే
మగోళ్ళకి 15, 20 అంటే నీళ్ళు అప్పుడు.
వా! ఎక్కడ పెద్దాయన?
ఇప్పుడు మా మేము తెత్తున్నే మమ్మల్ని ఎవరు కూలి పిలిచేవాళ్ళు లేరు అప్పుడు.
ఆ!
అదంటే గెలము 20 రూపాయలకే బాడిగ పోయినా.
ఇప్పుడు చిన్న పిల్లలు
20 రూపాయలకే.
20కే.
ఈ పొద్దు ఎవరు వస్తారు పెద్ద 20 రూపాయలు?
తెర్ర కాదు, తెర్రకంటికి గాజులంగడి వేసుకుని పోయినా కాలుకుంటాం అది 20 రూపాయలు ఇటుంటే
2000 అడుగుతున్నారు ఇప్పుడు. 2000 3000 ఉంది. ఆ!
కావాలి కరెక్ట్.
తెర్రకంటికి.
ఓ! 20 రూపాయలు ఇంటికి రాదు పెద్దాయన ఇప్పుడు.
ఇప్పుడు నువ్వు ఫారెస్ట్ పనికి డ్రమ్ము వేస్తుంటే నువ్వు వాళ్ళు తలారి చేరగన్నం వాళ్ళ నాయన మీరు డ్రమ్ వేస్తుండ్రి. అది అప్పుడు ఎంత ఇస్తుండ్రి? 20 రూపాయలు.
కాలేదు, 5 రూపాయలే కట్టి సుంకులు మోపిస్తప్పుడు.
మరి అప్పుడే
తెర్రకంటికి ఆడికి ఒకటికి తెర్రకంటి రద్దు పోయిస్తుంది 5 రూపాయలే.
5 రూపాయలు ఏంది పెద్దాయన? ఇప్పుడు పిల్లవానికి ఏదైనా కొనుక్కున్నామన్నా బిస్కెట్ల పట్టణం 5 రూపాయలు ఇప్పుడు.
5 రూపాయలు మరి అంత రేట్లు ఉండే మరి.
అస్సలు అంత రేట్లు ఒకప్పుడు అంత కష్టపడినారు. బాబా.
అప్పుడు అంత కష్టం ఉన్నా కూడా అప్పుడే బాగుండే. కానీ ఇప్పుడు ఈ తిండి తిని ఈ వల్ల మన రోగాలకు వచ్చి
రోగాలు ఇప్పుడు ఎక్కువ,
ఆ!
వీటికి పెట్టుకునేకే
అప్పుడు రోగాలు లేవు.
అవునవును.
సరిపోతుంది. మందులు కొట్టేది తక్కువ మామ అప్పుడు. మందు
అప్పుడు ఒకవేళ జ్వరం వచ్చి పడిపోయినా లేకుంటే ఏదైనా వచ్చి పడిపోయినా ఎట్లా పెద్దయినా? అప్పుడు ఇంత హాస్పిటల్ కానీ లేకుంటే
పెద్ద బయటికి పోతుండలేదు, ఈడే ఏమన్నా టాబ్లెట్లు తినేది ఉండేది అంతే. ఊర్లోనే నైట్ వైద్యము అది ఇది తినేది,
టాబ్లెట్లు ఏమన్నా నాటు చెట్టు వైద్యం ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
అది అప్పుడు నేల సంగడా కానీ ఉడకబెట్టుకొని తాగుతున్నారు జ్వరం వచ్చి
ఆ!
జ్వరం వస్తే అట్లా.
అంతే.
అప్పుడు కాలంలో.
మ్యాక్సిమం హాస్పిటల్ ఏం లేదు కదా పెద్దనా, ఇంటి దగ్గర ఏదో చెట్టు కానీ లేదా ఈ మంత్ర సాములు ఏదో సాములు అంటారు కదా, అట్ట అట్ట అయిపోయింది అప్పుడు.
ఇంటి దగ్గర స్వాములు ఏం లేదు, ఇవే తెలిసిన వాళ్ళు ఒక పెద్ద మనిషి తెలిసేదంటే
ఆ!
ఇంకా
ఆ పెద్ద మనిషి చెప్పేది అట్లా.
అవునవునా.
ఇట్లా జ్వరం వచ్చేదంటే సంగడ నేల సంగడ నేల సంగడా కానీ
పిల్లలకి చిటికలు వేస్తుండ్రి ఊకే, ఏమన్నా ఫోర్ వచ్చేదే అది వచ్చేది ఇది వచ్చేదని. ఇప్పుడు ఏడ చక్కటి డాక్టర్ పోతారు.
డాక్టర్ ఇప్పుడు ఎంత పెద్ద బండి వేసుకొని ఏది చిన్నది వచ్చినా కూడా హాస్పిటల్ డబ్బుని వెళ్ళిపోతారు.
బండి లేకుండా మన ఆటో తీసుకుని పోతారు. 1000 రూపాయలు కాకుండా 2000 అని.
ఆ! 2000 పోనీ అంటారు ఇప్పుడు.
అదే
అదేం కరెక్ట్ మరి. మరి అందుకోసమే ఇట్లా అయిపోయింది.
అందులో పెద్దయినా ఇప్పుడన్నా మామూలుగా ఇద్దరు ముగ్గురు ఇద్దరు పిల్లలు ఎక్కువ ఇప్పుడు.
ఇద్దరే ఎక్కువ.
ఒకప్పుడు 10 మంది అట్లా ఎక్కువ మంది ఉన్నారు.
10 మంది, 7 మంది, 6.
ఎట్లా పెద్ద అప్పట్లో?
ఎట్లా పెద్దగా ఏంటారు ఎట్లేదు. మా అక్కకి 11 మంది ఉండరు ఇప్పుడు.
11 మంది,
11 మంది అయితే 10 మంది ఉండరు ఇప్పుడు.
10 మంది.
అబ్బా.
మరి 6 మంది కొడుకులు, 4 బిడ్డలు. అట్లా తప్పుడు ఎట్లా మా మామ ఒక్కడే ఉండే, మరి ఎట్లా పెంచను ఎట్లా పెద్ద అయినా అట్లే అయిపోయారు.
అవు కదా పెద్ద, అప్పట్లోనే 20 రూపాయలు కూలికి పోతే 20 రూపాయలు అంటే 10 మందిని 11 మందిని ఎట్లా సాకిందా?
20 రూపాయలు ఇస్తే మహా పుణ్యం అనుకో.
10 మందిని ఇద్దరిని పోషించే కష్టమైంది పెద్ద ఆయన.
5 రూపాయలు అప్పట్లో.
ఇప్పుడు 10 మంది అంటే ఏంది ఆశమాషి కాదు అసలు.
అప్పుడు నీకు రూపాయికి రూపాయి తీసుకుపోతే ఏదన్నా దొరుకుతుంది అంగట్ల. ఇప్పుడు 1000 దొరకు, 1000 తీసుకుపోతే సంత వస్తుంది.
కాదు అదంతే.
అప్పుడు 10 రూపాయలకే సంత వస్తుండే.
10 రూపాయలకే మొత్తము ఏం తీసుకోవాలి సార్ అని
10 రూపాయలకు మొత్తం వస్తుండే. అన్ని సరుకులల్లో
కాదు, పండగ చేయాలంటే 100 రూపాయలు పెడితే మా అందరు కూడా 100 రూపాయలు పెడితే మా పండగ సంత.
సంత మొత్తం వస్తుంది
మొత్తానికి.
మొత్తానికి.
ఒకవేళ ఎంతమంది ఉంటారు పెద్ద ఇంట్లో అప్పుడు?
మొత్తం.
మా అప్పుడు మా ఇద్దరు, మా మళ్ళీ ఇద్దరు, మా నాన్నమ్మ మా వదిన ఇద్దరు,
మీ వాళ్ళ పాప, నలుగురు ఇల్లు పిల్లలు, నలుగురు, 8 మంది,
6 మంది మొత్తం 10 మంది, ఓ 12 మంది అనుకుందాం.
5 మంది, 8 మంది అవుతాము.
8 మంది అయితే
8 మంది అయినా కూడా ఉత్తమ 100 రూపాయలు తెలిపోయేది పెద్ద. ఇప్పుడు ఒక్కనికి పోతే కూడా కాదు పెద్ద అయినా 100 రూపాయలు.
కాదు కాదు కాదు,
కాదు ఖర్చు.
ఇటు నుంచి కోడి మురుగు పోతే ఖర్చులు అవుతున్నాయి.
ఇప్పుడు వీటికి రానీకి 100 ఖర్చు అవుతుంది పెట్రోల్కి, దీని తిరిగేదానికి. ఇంక నీకు కోడిమూరు పోతా అంటావు మనం ఏడైతే
లీటర్ ఏముంది కానీ 20 రూపాయలు 100 రూపాయలకి అప్పట్లోనే మొత్తం ఖర్చు అయిపోలే అంటే ఇప్పుడు ఎక్కడి పెద్ద?
అయిపోయింది.
అట్లా జరిగింది అప్పుడు.
ఇప్పుడు కాలం వేరే, ఈ కాలం ఏడుంది.
అప్పట్లోన డబ్బులు లేవు, ఇప్పట్లో డబ్బు
ఇప్పుడు నేను బుడ్డలు వేసింటే బుడ్డలు వేసుకురానీక ఏ బుడ్డలు ఉండవు, నీవి ఉన్నా నా బండి కట్టుకుని వస్తాను అంటాడు. ఇప్పుడు బండికి కాదు, ట్రాక్టర్ అన్నా ఏదన్నా కానీ డబ్బులు ఇస్తే వస్తామంట. నువ్వు గొప్పలో వస్తావా అంటే కన్నా వస్తాను మరి అంటాడు. వస్తే మనం ఊకో పెట్టుకోకూడదు ఆ మంచిదని దుడ్లు ఇయ్యాల, దుడ్లు ఇయ్యాల.
దుడ్లు ఇలా
అప్పుడు దుడ్లే లేదు, ఊక సాయం చేస్తుండ్రు ఒకరికొకరు. ఇప్పుడు సాయం
ఒకరికొకరు.
ఇప్పుడు ఏది పెద్ద, ఇప్పుడు ఎవరు సాయం చేస్తారు?
చేసాం లేదు, లేదు సాయం చేయరు, చేయరు
ఎవరు అసలు మాట సాయం కూడా చేయరు ఇప్పుడు. అప్పుడు సాయం చేసిన వాళ్ళు గొప్పలు
ఇప్పుడు మాట సాయం అంటే కూడా ఇప్పుడు వాళ్ళ కమిషన్ ఉంటే ఇక్కడ మాట చెప్తారు.
మాట చెప్తారు, లేకుంటే లేదు.
చెప్తాడు, లేకుండా లేదు.
లేదు.
పంచాదులే అవి అట్లా జరుగుతున్నాయి. మనది ఏమిడుతుంది
అప్పట్లోన ఇంటికి ఎంతమంది ఉంటే అంతమంది కలిసి పొలానికి పోయేవాళ్ళు కదా పెద్దయినా.
అప్పట్లో. మరి
ఇప్పుడు మహా అంటే ఒక ఇంట్లో ఒకరు ఇద్దరు పోతారు, మ్యారేజ్ చేసేవాళ్ళు నాకు తెలిసి. ఇంత ముందు అయితే మొత్తం చేసేవాళ్ళు పని.
నేను ఎకరమడి నేను మా యొక్క మోస్తుంటే వాటికి మోస్తుంటే ఇక్కడ నీళ్ళు ఉంటుండే, ఆ గడ్డకు మోస్తుంటే. అప్పుడు ఫుల్ మడి చేసేటప్పుడు మరి
నా బజార్ చేసి అటు అటు మోస్తుండేది ఒకడే.
అట్లా ఒక్కడే మోస్తుంటే మామి మోస్తుంటే మరి వాటికి మోసి కొట్టుకొని చేసుకుపోతుంటే మరి
మరి చెరువు నిండేదంటే మరి ఇక్కడ నార పోసేది, అక్కడ కోసుకుని అక్కడ మోసేది, అట్లా చేస్తుంది.
మోసేది అట్లా చేస్తుంటే
ఇప్పుడు ఎవరు చేస్తారు?
పెద్దన కొద్దిగా ఎండ 10, 11 అయితే ఎండ కొడతలకు లోపల కురుకుతారు. ఒకప్పుడు పొద్దు మోగులు ఎండ ఎక్కువ, అబ్బా, బాగా కష్టపడిన
ఇప్పుడు కరెక్ట్ టైంకి 9 గంటలకు పోతారు, 5 గంటల లోపలే రప్పోవాలంటారు పిల్లలు.
వాళ్ళంటారు. అప్పుడు రాత్రి వరకు చేసిన వాళ్ళు ఉన్నారు పెద్దనా, 6, 7 దాకా బాగా మబ్బు మునిగి వెళ్ళే వాళ్ళు ఇంటికి.
5 లోపలే.
పోసేది మా 8 గంటలకు వస్తుంది.
ఇప్పుడు
8కి ఏది పెద్ద ఇప్పుడు 8 తలక తిని పండుకుని పోతారు.
మరి అంటే ఇలా చేనులు దగ్గర కాదు, బుర్రకుంట.
అలా మా చేనులో ఉండేది గొప్ప గుట్టకే
ఇప్పుడు అక్కడ కొత్తపేటకు దగ్గర అవుతుంది వాళ్ళకి.
ఒక 7-8 కిలోమీటర్లు ఉంటుందా?
అంత లేదులే,
5 కిలోమీటర్లు.
5 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు సమస్య పెద్దనా నడుచుకుంటూ పోయేది.
5 లేకుండా 4 కిలోమీటర్లు ఇది 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు అవుతుంది వాడికి ఆ ఊరికి.
<chuckles> ఏంది పెద్దాయన ఇప్పుడు
4 కిలోమీటర్లు అవుతుంది.
మీరు 5 కిలోమీటర్లు నడుచుకుంటూ పోతున్నారు. ఇప్పుడు మామూలు బాత్రూమ్ పోవాలన్నా బండి కావాలి ఇప్పుడు మాకు. అట్లాంటివి నడుచుకుంటూ పోవాలంటే ఒక కాలం ఏది పెద్దయినా.
బండి కావాల మరి.
ఇప్పుడు కాలం కొద్దిగా డిఫరెంట్ గా పెద్దాయన, కొద్దిగా కష్టంగా అసలు.
చాలా డిఫరెన్స్ అంతా ఇది కంప్యూటర్ కాలం వచ్చినట్టు వస్తుంది.
ఇప్పుడు నానే ఈ సంవత్సరం కానీ బండి గాలి పోయింది.
ఆ! గాలి.
అది
బైక్ అది. ఆ!
కాదు, ఎద్దుల బండి.
బండి, ఎద్దుల బండా? ఆ!
ఎద్దల బండే అప్పటి నుండి బైక్ గీక్ లేదు.
ఎద్దుల బండి. ఈ ఏడు నానే నడుస్తుంటే నువ్వు ఎట్లా నడుస్తావు అని నన్ను అడుగుతారు ఈ సంవత్సరం.
కొడుకులా?
కొడుకులు కాదు, ఊర్లో వాళ్ళు.
ఆ! ఊర్లో వాళ్ళ. <chuckles> అంతే పెద్దాయన అట్లా అయిపోయింది ఇప్పుడు పరిస్థితులు.
నువ్వు పాత అంత నడుస్తావు, వస్తా అంత నడుస్తావు, దీని మధ్య అనుకున్న పోయింది అంటుంది.
దేనకుండా పోయినట్టుంది. అబ్బా!
వడ్లు కూడా పండడం లేదు ఇప్పుడు, అప్పుడంత పంట పండడం లేదు.
మందులు కొడుతున్నారు పెద్దాయన ఇప్పుడు. అప్పుడు
మందులు కొట్టి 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 అవి ఇదైపోయాయి. లాస్ట్కి 4 మాటలు కొట్టినా మందు
ఇప్పుడు కొట్టినంత మందులు అప్పుడు కాలంలో కూడా ఉండే పెద్దయినా లేకుండా?
లేదు లేదు.
లేకుండే.
అప్పుడు ఎట్ట పెద్దయినా?
అలా
ఏదో అది పౌడర్ అది చల్లుతుంది. ఇది గమిషన్ గమిషన్
గమిషన్ గమిషన్
గమిష.
గమిషన్
గమిషన్ ఫాల్ డౌన్.
ఆహా!
గమిషన్ పాలడోన్ కంకి మీద ఒక పరి చల్లేది అయిపోయి ఇడిచిపెట్టే అంతే.
మామూలుగా అయితే ఇప్పుడు అంతే.
కంకిన్నాం.
ఇంత ముందు కూడా పురుగులు పోవాలంటే గమిషం బుడ్డల చేతికి వేసేవాళ్ళు.
చేసేవాళ్ళం.
ఇప్పుడు దాన్నే ఇంత ముందు కూడా వరి మడికేసేవాళ్ళ.
వరి మడికి వేసేది, మరి బుడ్డలు చేను చల్లుతుంటే చంపుతుండే అది చేస్తుంది.
అది భూమి కింద పురుగు కూడా చంపుతుందని చల్లుతుంది.
అది అప్పుడు అంత కమిషన్ ఇప్పుడు లేదు, లేదు, ఏమేం లేదు.
అది తప్పితే ఇంకేం వేసేవాళ్ళు కాదు. మందులు కొట్టేది ఏమిలే.
మందులు కొడుతుండలేదు, ఆకు కోసుకొచ్చి తొక్కుతుంటే అప్పుడు నాటేసేటప్పుడు భూమిలోన వేసేటప్పుడే
అవులే అవులే వేసేటప్పుడే.
కానగాకు, సీతారామాకు,
కాని కాక సీతారామాకు బండ్లు బండ్లు నన్ను చిన్నగా ఉన్నప్పుడు
ఆ!
ఎంపలాకు అట్లా.
తంగడాకు అవి ఇప్పుడు కోస్తుంటే అవి బెర్రలు ఇంత ఉంటుండే కెట్టలు ఇప్పుడు దాంట్లోన బుర్రక ఇంత బెర్రలు చిన్నదల్లా ఆకు అంతా మురిగిపోతుండే.
ఇప్పుడు అసలు అవి ఏంటికి ఏంటి పనికి వస్తే కూడా తెలట్లేదు ఎవరికి పెద్దయినా. ఆ! అవులే అవులే.
అదే ఎరువు అంటే సల్లేదే లేదు, వేసుకుంటే పెండ ఎరువు వేసుకున్నా లేకుంటే లేదు.
అది
లేదు. ఇప్పుడు ఎక్కడిది పెద్దయినా అసలు?
రాంగ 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 ఓ గేట్కో గేట్కో గేట్కి ఇంకా అది మారుకుంటూ వచ్చింది, మారిపోయా.
మారిపోయి 30 ఏళ్ళ కిందట ఇది కవర్ల గడ్డలు అట్టే ఏమన్నా దొక్కుతుండ్రా దానికి.
నువ్వు ఇంకా చిన్నగా ఉంటావు, బాగుండే కూడా
అది బాగుంటాయి కాదు. నాన్న వాళ్ళ మడి చేసింటిమి పెద్ద కొడుకుది. మరి అంత వాళ్ళు కూడా ఉండ్రి వాళ్ళంతా కానగాక
ఒక ఇంతకుముందు మీకు పెళ్ళైనప్పుడు ఇట్లా బండ్లు, ఈ కార్లు, ఈ ఆటోలు ఇవి లేకుండా పెద్దయినా?
అంత పెద్ద లేకుండా.
అప్పుడు పెళ్ళైనప్పుడు ఎట్లా పెద్దయినా? ఒకవేళ పెళ్ళాం ఊరికట్ట పోవాలంటే?
నడిచేవాళ్ళ
మామ నా పెళ్ళి అయినప్పుడు నాకు కొత్త పెంటలు చేసుకున్నానే, బండ్లు కట్టుకొని పోయింది.
ఆ! బండి, ఎద్దుల బండ్లే.
ఎద్దుల బండ్లే, మరి ఆటోలు లేదు ఏం లేదు, ఎద్దుల బండ్లే.
ఎద్దుల బండ్లు.
ఒకవేళ ఎద్దు బండి మీరు మామూలు ఇద్దరు పోవాలంటే కూడా నడుచుకుంటూ పోయేవాళ్ళే.
ఇట్లా నడుస్తుంటే ఇట్లా అడ్డం నడుస్తుంది, అడ్డదారి ఇదే అడ్డదారి మాకు.
అడ్డదారికి. ఆహా!
లేకుండా ఉంటే వాళ్ళకి బండి ఎద్దులు ఉండే వాళ్ళన్నా కట్టుకురావాలా, మాకు కూడా ఎద్దులు ఉండే అప్పుడు మామన్నా కట్టుకుని పోవాలా
ఒక అమ్మాయిని తలకపోవడానికి ఎద్దుల బండి కట్టుకుని రావాలంగా.
రావాలా ఇద్దరినే.
అబ్బా!
మరి
ఏది పెద్ద ఇప్పుడు?
ఇద్దరినే కాదు, జిల్లా బుడకల నుండి రాత్రి 10 వరకు తిరుగుతుండే.
ఎద్దుల బండి
ఇత్తనమనక ఏమనక బండ్లు బండ్లు.
అప్పుడు బండ్లే, మొత్తం బండ్లే. ఇప్పుడు
జిల్ల బడుగులో మొత్తం మా ఊరి మీద.
ఇప్పుడు టెక్నాలజీ కదా పెద్ద, చిన్నగా బైకులు ఎక్కడ చూసినా చిన్న పిల్లోడు కూడా బైకులు నడిపించుకుని పోతాడు.
ఇప్పుడు అసలు వాళ్ళు కనపడడం లేదు మా ఊర్లో ఇప్పుడు కనపడ.
ఆ!
ఇంకా బర్రన బండి బైక్ వేసుకుని వస్తారనుకో కొంతమంది తెలిసారా అప్పుడు వాళ్ళు, అప్పుడు నారాయణ రెడ్డి అంట వాళ్ళు అందరూ బాగా.
నడిచిన పోవాల,
నడిచిన
అవునులే.
నడిచిన పోవాల, లేదంటే ఎద్దుల బండి అని అంట.
ఇప్పుడు లేదంటే ఈడ ఆటోన తీసుకుని పోతారు.
లేదంటే
500 అన్న ఇచ్చి 250 300 అని ఇచ్చి ఆటో తీసుకుపోతారు. ఎవరన్నా తెలిస్తే బండి వేసుకుపోతారు.
అప్పుడు డబ్బులు పొదుపు చేయాలంటే ఎట్లా పెద్దయినప్పుడు?
హలో ఇట్లా వస్తున్నామని ఫోన్ చేస్తాను.
పొదుపు చేయాలంటే ఈ పొదుపు అంటే ఏదో పంట పండితే ఈ ఎవరికో పెద్ద ఆసామి అట్టోళ్ళకైతే పొదుపు అవుతుండే, కానీ ఇట్లా మీరు తిన్న
అంతే.
తిండి తినే కాటికి చేసిన కాటికి
కాటికి ఉన్న కాటికి చేసిన కాటికి
తిన్నదానికి ఉన్నదానికి మాత్రమే అవుతున్నప్పుడు ఖర్చులు.
అవుతుండే.
ఏదన్నా పొదుపు చేయాలంటే అసలు లేకుండా
లేదు లేదు లేదు.
లేదు లేదు
నా సాములకే అని చెప్పు, భూ సాములకే ఎక్కువ.
నేను చిన్నగా ఉన్నప్పుడు మేము 24 గంటలు సంగటి సద్ద సంగటి సద్దలు వేసి మాది ఆ ఏడు అట్లా పండిండే ఉత్త సద్ద సంగటే.
సద్ద సంగతి.
ఇంకా మరి సంగటి మరి అదే సంగటి పొద్దున సంగటి రాత్రి రొట్టె అంటే ఇంకా మాకు చాలా బ్రహ్మాండం.
30 ఏళ్ళ కింద తింటున్నాము సంగటి.
మరి అదే జొన్న బువ్వ దంచుతుండ్రి, సద్ద బువ్వ దంచుతుండ్రి. ఆ వల్ల లేదు ఇప్పుడు ఎవరు దంచుతారు?
ఇప్పుడు సిటీ అవే రెట్టలు సిటీలో వాళ్ళు తింటున్నారు పెద్దనా. హెల్త్ బాగాలేక హెల్త్ గబ్బులేసి ఇవే బాగుంటాయి అని చెప్పేసి ఇవే తింటున్నారు. కానీ పల్లెటూర్లు ఇప్పుడు సరిగ్గా తినట్లే,
అవి తినడం లేదు. ఇప్పుడు మా ఇంట్లోనూ మా వాళ్ళే దంచి వండుకుందామంటే దంచుకో నువ్వు వచ్చేటట్టు నీకు చేసుకో
చేసుకుంటుంటారు. అట్ట అయిపోయింది పెద్దయినా
అదంతేమి
అట్లా అయిపోయింది.
టెక్నాలజీ పరిస్థితులు.
ఇవాళప్పుడు ఇంటికి పోతే నానే నా పెళ్లి కన్నప్పుడు నానే దంచి అంటే మా ముసింది ఒక్కటి, నా ముసింది వంట బోడుతాను చేస్తాను, దంచాల, లేకుంటే పద్దనకు పోలేదు. అట్లా కథ.
క్రియా పెద్దయినా అస్సలు ఇప్పుడు వండట్లేదు పెద్దయినా, ఎవరు రెట్టలు కానీ జొన్న రెట్ట కానీ ఎవరు వండట్లే.
మరి అది ఏం చేస్తుండ్రు అంటే ముద్దలు చేస్తుండ్రు. ముద్దలు చేసి దాంట్లోన రేగ ముద్ద టైప్ లోనే సద్ద సంగటి ముద్ద చేసి అవి చేసి పెడుతుండ్రు.
రాగి ముద్ద టైప్ లో పెద్దయినా. ఆహా.
అంత రుచి ఉంటుండే మాకు అప్పట్లో.
అవునవును.
ఒక 5-6 దినాలకు ఒక పరి చేస్తుండ్రు. ఎట్లా అంటే దినం సంగటి అది తినలేక జొన్న బువ్వ నాడు, అది రొట్టెలో
ఆహా.
అప్పుడు బువ్వకు లేక ఇప్పుడు కాదు, ఇప్పుడు జొరుపు ఎట్లా చేస్తారు కొర్ర
నాడు, అది నాడు
ఆహా.
సంగటి మెత్తగా నానబెట్టి దంచేది, మన గంజి కాసినట్ల జోరుగా.
అవునవును. గంజి కాసినట్టు మొత్తం జోరుగా. రసం టైపు.
తెల ఇంతమందికి షేరు అర్ధ షేరు ఏం చేస్తారు?
కాదు కాదులే,
ఇంకా అలాగ ఇంత తాగేది నిండేది ఉప్పు వేసుకొని మరి ఇంతట్లోనే
అంతే. అది ఇంతలోనే. అబ్బా, కొద్దిగా అంతమంది ఫ్యామిలీ కష్టం పెద్దయినప్పుడు అసలు. అబ్బా, తినడానికి కూడా సరిగ్గా దొరికేది కాదులే అప్పుడు.
మరి అప్పట్లో అట్లా.
ఇప్పుడు ఎక్కడ పెద్దయినా ఒక అన్నం పారేస్తున్నారు.
అవి సద్ద ముద్దలు చేసి వాళ్ళు ఎట్లా చేస్తుండ్రు అప్పుడు, భలే చేస్తుండ్రు.
అవి ఇట్లా సద్ద ముద్దలు అనేది మన సంగటి లెక్క చేసి అవి కాబట్టి మన కొబ్బరి గిన్నెలు తీరు ఇట్లా చేసేది,
సంగటి
ఆహా.
చేసేది పెడుతుండ్రి.
నాగల మాస చేస్తుంటారు.
యా వీడి దినం మనం 4-5 దినాలకు ఒకటిసారి లేదు కదా,
ఇప్పుడు పండగలకు కూడా ఏమంటే చేసేది ఏం లేదు పెద్దయినా ఇప్పుడు ఉన్న
లేదు లేదు
ఏం లేదు,
దాంట్లో.
లేదు.
ఎవరు చేయరు.
పోయినా పెద్దనా?
ఇప్పుడు బచ్చాలు కూడా తక్కువ చేసుకుంటారు, తినరు ఎక్కువ ఇప్పుడు.
ఆహా.
అప్పుడు
అప్పుడు పేల పిండి ముద్ద
మేమేమన్నా పెద్దనా మా ఇంట్లో గురించి చేసిన బచ్చాలు వద్దులు, ఎందుకు బచ్చాలు చేయొద్దండి అంటాం అనమాట, తినం. ఒకప్పుడు అవి బాగా ఎక్కువ తినేటోళ్ళు కదా పెద్దనా.
ఎక్కువ తిని మరి పెట్టే వాళ్ళకి పెట్టాల, బ్యాగర్లకి అందరికి ఊర్లో వచ్చిన వాళ్ళకల్లా పెట్టాల.
పండగ వస్తే సాకలోళ్ళకి మంగళోళ్ళకి అన్ని.
వస్తే ఊర్లోకి మొత్తం వస్తుండ్రి.
ఇప్పుడు వాళ్ళే రాకుండా చేశారు, ఇంకెవరు?
అవునవునా. అట్లా అయిపోయింది పెద్ద ఇప్పుడు.
అట్లా అయిపోయేది మరి. అప్పుడు సాకలోళ్ళకి మంగళోళ్ళకి బ్యాగర్లకి వాళ్ళు గిన్నెలు తీసుకొని మేటీలు మాదిగొళ్ళు మేటీలు అందరూ వస్తుంటారు ఇండ్లకి.
మాదిగోళ్ళు.
ఇప్పుడు ఎవరు వచ్చే వాళ్ళే లేరు.
ఒకప్పుడు ఉన్న పండగల పద్ధతులు ఇప్పుడు లేవు అసలు.
లేవు లేవు.
లేవు లేవు, రారు వాళ్ళు, పిలిస్తే కూడా రారు.
అసలు మారిపోయినాయి కిందగా. అంటే ఇప్పుడు రాజకీయం అయిపోయింది పెద్దయినా అంతా. ఏ ఇప్పుడు పెద్ద శాఖలలో కూడా మేము కూడా చాలా మంది చూసినాం కదా, బట్టలు పిండట్లే ఇప్పుడు.
లే లే లే.
ఇప్పుడు ఎవరి ఇండ్లు వాళ్ళే పిండుకుంటున్నారు ఇప్పుడు, రావట్లే ఒకప్పుడు తీరు.
వినలేదు మా ఊర్లో కూడా. మరి వాళ్ళకి అప్పట్లో మరి బువ్వ పెట్టాల, వాళ్ళు పిండకొచ్చినాడు అన్నం పెట్టాలి రాత్రి ఇంటి కాడికి వస్తే. ఇప్పుడు ఎవరు పెడతారు బువ్వ, ఎవరు పెడతారు
రాత్రి ఇంటికి లేదు పెద్దనా.
ఇంటికి ఇప్పుడు.
అంటే ఇంటికి వస్తే వాళ్ళు సంగటి పెట్టినా తీసుకుపోతారు, పాపం ఇంకెందుకనల్లా రొట్టెలు ఇచ్చినా తీసుకుపోతారు, బువ్వ పెట్టినా తీసుకుపోతారు. రాంగ రాంగ కొర్ర బువ్వ, ఆ సంగటి మారా, సంగటి మారినాక రాంగ రాంగ ఇప్పుడు ఒర్రి బువ్వ, ఇప్పుడు కుక్కలు కూడా తినవు.
ఇప్పుడు
అట్లా పెద్దనా మంచిగా ఇప్పుడు విషయాలు మాకు కొత్తగా చెప్పినారు. ఎందుకంటే ఇప్పుడు నా పరిస్థితులు అప్పుడు ఉండేది మాకు తెలవనమాట. ఇప్పుడు ఉండే కొత్తగా అంతా మారిపోయింది కన్నాగా మీరు చెప్తుంటే.
ఇప్పుడు మా ఇంట్లోనే ఉంది కదా బువ్వ, ఇంత పారేస్తే మాకు ఇదైతుంది. మా అమ్మ అయితే అసలు సద్ది బువ్వ అంటే నిలువ పోసుకుని తినేది మా అమ్మ. నా కళ్ళు సద్ది బువ్వ
మజ్జిగ
ఇప్పుడు అట్లా లేదు.
చేసుకునేది మజ్జిగ లెక్క అట్లా.
ఓ తినేది. అట్లా పరిస్థితి సాకి సాకి మమ్మల్ని సంతరించారు పెద్దలు,
ఇప్పుడు ఏముంది పెద్దనా, ఇప్పుడు అంతా దగ్గర కాటి దగ్గరికి వస్తున్నాయి. భువన్ ఒక చల్లుతున్నారు ఇప్పుడు.
చల్లుతున్నారు. ఇప్పుడు నా కొడుకే చల్లితే చిన్న ఉన్నోడు.
కాదు ఏ.